హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఇవి నిన్న మొన్న వచ్చిన తెలుగులో తెలుగులో క్వశ్చన్స్ అండి. ఆన్లైన్లో మళ్ళీ తప్పకుండా రిపీట్ అవుతాయి కాబట్టి షిఫ్టుల ప్రకారం ఎగ్జామ్స్ రాస్తున్నాం కాబట్టి ఇంకా రాయబోయే వాళ్ళకు కూడా వస్తే రాయగలుగుతారు. ఎలిజిబిలిటీ టెస్ట్ కాబట్టి ఇది తప్పకుండా తెలిసే అందరికీ తెలిసేటట్టు షేర్ చేయండి. లేదంటే ఇంకా మీకు తెలిసిన ఎగ్జామ్స్ రాసిన వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు తెలిస్తే ఆన్సర్స్తో సహా కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి. ఇవి రాసిన వాళ్ళని అడిగి తెలుసుకునేవండి. తప్పకుండా రిపీట్ అవుతాయి, ఎందుకంటే మనం టీజీటీ పీజీటీలో అప్పుడు జేఎల్లో చూసాం కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్లో రిపీట్ అయ్యాయి. సో మేబీ ఇవి కూడా రిపీట్ అవుతాయి కావచ్చు, చూద్దాము. ఇదిగోండి, ఇవి మొన్న ట్వంటీ వన్ రోజు అండ్ నిన్న మొన్న వచ్చినవి. సిరి సిరి అంటే శ్రీ ప్రకృతి వికృతుల్లో ఇచ్చాడట. శార్దూలం గణాలట, మస జస తతగా, శార్దూలం మస జస తతగా. కరము అర్ధాలలో ఇచ్చాడట. చేయి ముక్కంటి సమాసమట, సమాసం ఇచ్చాడట, బహువ్రీహి సమాసము. సౌధం ఆన్సర్ is భవనం. నిక్కము నిజం. బలిపుష్టం అని ఇచ్చాడట వ్యుత్పత్తార్థాలలో. ఇవి నేను చేయలేదండి, దీని ఆన్సర్ కాకి. సో ఇప్పుడు ఈ వీడియో కూడా చేస్తాను. అధికార అధికార భాష సంఘం తొలి అధ్యక్షురాలు అధ్యక్షురాలు ఎవరని ఇచ్చారట? పాకల యశోదారెడ్డి. అండ్ సూక్తి, సూక్తిని ప్రకృతి వికృతులలో చాలా ఇచ్చాడటండి, ప్రకృతి వికృతులు కూడా ఇచ్చాడట. సూక్తి ఆన్సరు సుత్తి మన దాంట్లో కూడా ఉంది, మన వీడియోస్లో కూడా ఉన్నాయి. సౌధామిని కూడా ఇచ్చాడంట. మెరుపు, మారేడు గణాలు రాయమని చెప్పాడట, చేయమని చెప్పాడట. సో ఇంకా మీకు తెలిస్తే తప్పకుండా మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఆన్సర్స్తో సహా. రిపీట్ అవుతాయేమో చూడండి. ఇప్పుడు ఒక వీడియో కూడా చేసుకుందాం మనం. వ్యుత్పత్త్యర్థాలు చేయలేదండి. రేపు ఎల్లుండి ఎల్లుండి రాసే వాళ్ళు కూడా రేపు ఉందో లేదో తెలియదు, ట్వంటీ ఫోర్త్ రోజు ఉందని తెలుసు. సో వాళ్ళకు కూడా ఏదైనా అవసరం ఉంటుంది, మళ్ళీ ఇంకా టెట్ రాసే వాళ్ళు ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది. సరే, ఈ ఒక వీడియో చేసేద్దామండి. తొందరగా టకటక ఆన్సర్స్ ఇవ్వండి. నీటికి నిధి వంటిది, నీటికి నిధి వంటిది. ఆన్సర్ is పయోనిధి. వీటిపై ఫోకస్ చేయండి. ప్రకృతి వికృతులు, అర్థాలు, సమాసాలు, ఇందులో నుంచి పది క్వశ్చన్స్ వచ్చాయంట. మొత్తం ప్యాసేజ్లలో ఒక ఐదు ఆరు, దాంట్లో మూడు, దీంట్లో మూడు, ఆరు ఆరు క్వశ్చన్స్ దానికి మెథడ్ నుంచి ఐదు ఆరు. చూసారా ఎంత ఈజీగా మార్కులు సంపాదించగలము మనము తెలుగులో.
ద్రవ్యాదులను ధరించునది. ఆన్సర్ is వసుధ. పున్నామ నరకము నుండి రక్షించువాడు. ఇది ఇంతకుముందు కూడా వచ్చిందండి. పుత్రుడు, ఇది ఇంతకుముందు టెట్లో కూడా వచ్చింది. కైమోడ్పు, కైమోడ్పు. ఆన్సర్ is third one, చేతులు జోడించి జోడించి చేయునది నమస్కారము. కైమోడ్పు చేతులు జోడించి చేయునది. మన్మధునికి శత్రువు, మన్మధునికి శత్రువు. కామారి, కామారి. ఆన్సర్ is కామారి. తీవ్రంగా పోవునది. డాష్లో డేగం. తీవ్రంగా పోవునది. శ్యేనం, శ్యేనం. సృష్టి ఆది నుండి ఉన్న నీరు, సృష్టి ఆది నుండి ఉన్న నీరు. మున్నీరు, మున్నీరు. తన పదవి నుండి జారనివాడు. తన పదవి పెదవ్య తన పదవి నుండి పదవి ఉంది కదా, తన పదవి నుండి జారనివాడు. అచ్యుతుడు, అచ్యుతుడు. సంసార బంధాలకు అనుగుణంగా శాస్త్రమును వాడుకునేవాడు. ఆన్సర్ is పాషాండు, పాషాండు. బలిగా బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడునది. డాష్ కా కాకి అను బలిపుష్టము. ఇదిగోండి బలిపుష్టము, బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడునది. కాకి అట, దీనికి బలిపుష్టము వచ్చింది చూసారా. మన వీడియోస్లో చూస్తే చాలా మార్క్స్ వస్తాయండి. ఒక్కసారి రిపీట్ చేయండి వెళ్ళబోయే ముందు. ద్వాంశము, ద్వాంశము మాంసమును కాంక్షించునది. ద్వాంశము మాంసమును కాంక్షించునది. దయను పోగొట్టునది, దయను పోగొట్టునది. కృపాణము, కృపాణం, కృపాణం అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించేవాడు. గురువు. భాగీరథి, భగీ భగీరథునిచే తీసుకొని రాయబడినది. ఆన్సర్ is విశ్వమంతటా వ్యాపించి యుండువాడు విష్ణువు. వసుధ ద్రవ్యాదులను ధరించునది ధరించునది పయోనిధి జలంచే కొట్టబడినది. సరికాని సమాధానంని గుర్తించండి. సరికానిది ఏ సరైనది, బి సరికాదట. ఏ సరైనది, బి సరికాదు. ఆన్సర్ ఏ సరి అయినది, బి సరికాదు. కమలాలకు ఆకారమైనది సముద్రం. రమ భర్త అయినవాడు రమానాథుడు. ఏ సరికాదు, బి సరి అయినది. ఏ ఏ సరికాదు, బి సరైనది. అంటే ఏ సరికాదు, బి రమ భర్త అయినవాడు రమానాథుడు, ఇది కరెక్ట్ అట. పయోనిధి పయస్సుకు నిధి. సైరికుడు శిరముతో నేలను దున్నే దున్నువాడు. శిరముతో నేలను దున్నువాడు. ఏబీలు సరి అయినవి, రెండు సరేనట. ఇంకోసారి చదవండి. చంద్రవంకను శిరస్సున ధరించి ధరించినవాడు సంయామి. పురములో నివసించువారు పౌరులు. ఏ సరికాదు, బి సరి అయినది. ఏ సరికాదు, ఇది తప్పట, ఇది కరెక్ట్ అట. పురములో నివసించువారు పౌరులు. ఏ కరెక్టే కదా. ఏ సరికాదు, బి సరైనది. అక్షతలు క్షతం లేనివి, నాశనం లేనివి. ఖలుడు ధర్మం నుండి తప్పినవాడు. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. అక్షతలు క్షతం లేనివి, నాశనం లేనివి. ఖలుడు ధర్మం నుండి తప్పినవాడు. రెండే కరెక్టేనట. హలాహలమును మింగినవాడు శివుడు. విసపు మేతరి సగరులచే త్రవ్వబడినది సముద్రం, సాగరం. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి, రెండు కరెక్టేనట. ద్రవ్యము పొందదగినది ధనం. రూపాలు శౌర్యం నుండి వచ్చిన నాణెం.
ఏబీలు సరి అయినవి. ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. అంధకారము లోకులను లోకులను అంధులుగా చేయునది. పక్షి పక్షములు కలది. ఏబీలు సరి అయినవి. ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. అంధకారము లోకులను అంధులుగా చేయునది. పక్షి పక్షములు పక్షములు కలది. రెండు కరెక్టేనట. ఈ క్రింది వృత్య వృత్పత్యార్థాలకు సంబంధించి సరైన సమాధానంని గుర్తించండి. పైవన్నీ. తటాకం జలించే కొట్టబడినది. జలంచే జలంచే సారీ అండి జలంచే కొట్టబడినది చెరువు. పద్మాకరం పద్మాలకు నెలవైనది కొలను. వసుధ ద్రవ్యాలను ధరించునది భూమి. పైవన్నీ కరెక్టేనట. ట్వంటీ ఫిఫ్త్ రెండోది ఆన్సర్ సంబంధించి సరికానిది సరికానిది ఇరవై ఐదోది రెండు. కైమోడ్పు మన్మధునికి శత్రువు శివుడు. ఇది తప్పట, సరికానిది. సంయమి ఇంద్రియ నిగ్రహం కలవాడు ఋషి. పక్షి పక్షములు కలది పక్షి. సోమార్థధరుడు చంద్రవంకను శిరస్సును ధరించిన ధరించు ధరించిన వాడు. సరికానిది కాబట్టి కైమోడ్పు ఇరవై ఐదోది కైమోడ్పు మన్మధునికి శత్రువు. సరైన దానిని గుర్తించండి. సరైన అట ఏంటో చూద్దాం. ఆన్సర్ is fourth one, అన్నీ కరెక్టేనట. ఏంటిదో పౌరులు పురంలో నివసించువారు పౌరులు. శ్యేనము శ్యా శ్యేనము తీవ్రంగా పోవునది. అంధకారము లోకులను అంధులుగా చేయునది. అన్నీ కరెక్టేనట. సరికానిది ఆన్సర్ సరికానిది third one. Answer is third one. అంటే ఇవి ఇవి మూడు కరెక్టే అన్నట్టు. ఇతిహాసం ఇట్లా జరిగినదని చెప్పాడు. పూర్వరాజుల చరిత్రం గలది. ఖలుడు ధర్మం నుండి తప్పినవాడు. ధేనువు దూడకు పాలు గుడుపునగా పాలు గుడుపునది పాలు గుడుపునది. సరి అయినవి సరి అయినవి తెలపండి. ఇలాగే ఇచ్చాడట అండి. సరి అయినవి సరికానివి మ్యాచ్ the following అంతే అన్నింటికి మ్యాచ్ the following ఇచ్చాడట. టైం సరిపోతలేదు అంటున్నారట. రాసిన వాళ్ళకి తెలుస్తుంది, ఇంకా ముందు రాసే వాళ్ళకి టైం సరిపోతలేదు అని చెప్తున్నారు. సో టైం బ్యాలెన్స్ చేసుకుంటూ త్వరగా త్వరగా చదవాలండి. మ్యాచ్ the following ఇస్తున్నాడు కాబట్టి టైం సరిపోదు.
Twenty eighth fourth one పైవన్నీ. ఇదిగోండి, సరి అయిన దానిని రాయండి. ఆన్సర్ is పైవన్నీ. సాగరం సగరులచే త్రవ్వబడినది సముద్రం. భాస్కరుడు ప్రకాశమును కలిగించువాడు సూర్యుడు. అక్షరం నాశనం పొందనిది. పైవన్నీ కరెక్టేనట. సరికానిది ఇదిగోండి, సరికానిది సరికానిది ఏంటిదో సెకండ్ వన్ సరికానిదట. తర్వాత అన్నీ కరెక్టేనంటే ఇంత కంటెంట్ దొరుకుతుంది మనకు. సింహాసనము సింహాసనము సింహకృతిగా చేయబడిన ఉన్నత పీఠం. గురువు అజ్ఞానమనే అంధకారమును బెదిరి భేదించువాడు. హృదయం హరింపబడునది. సో ఇవన్నీ కరెక్టే, ఇదొకటి తప్పు. సరి అయినది సరి అయినది ఇది కూడా పైవన్నీ అట. రూపాయి రౌప్యం నుండి వచ్చిన నాణ్యం, ఇది కరెక్టే. వసుమతి వసుమతి బంగారమును గర్భమునందు గలది, బంగారమును గర్భమునందు గలది. తన్నుజుడు శరీరం నుండి పుట్టినవాడు, ఇది కూడా వచ్చింది, ఇది కూడా వచ్చిందండి మన టెట్లో వచ్చింది ఇది కూడా. తన్నుజుడు శరీరం నుండి పుట్టినవాడు, ఇది కూడా కరెక్టే. పైవన్నీ. సో ఇదిగోండి, ఇవి కూడా ఒక ఇది చేయలేదు నేను, ఇది కూడా చేశాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా వచ్చిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే ప్లీజ్ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాస్తే నేను అవి రాసి నేను వీడియో చేస్తాను. ఇది ఎలిజిబుల్ టెస్ట్ కాబట్టి నో ప్రాబ్లం అండి, చాలామందికి రీచ్ అవుతాయి మీరు లైక్ చేస్తే. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Exams రాసే వాళ్ళకి ఆల్ the best.